ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము తులారాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. ఆర్థికంగా కూడా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన ప్రాప్తి, ధన యోగము అనేటువంటిది కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి మరి ఎవరికైనా సరే మరి కోర్టు వ్యవహారాలు గనక ఉండి ఉంటే వాటిలో విజయం కలిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అలాగే ఈ రాశి వారు ఈ మాసంలో శ్రీశైలం వెళ్ళి దర్శనం చేసుకుని రావటం చాలా చాలా మంచిది. కుదిరితే అభిషేకం చేయించుకోవటం, కుదరని పక్షంలో కనీసం శ్రీశైలం మల్లికార్జున స్వామిని, భ్రమరాంబ అమ్మ అమ్మవారిని చక్కగా దర్శనం చేసుకుని వస్తే చాలు, వీరికి అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే శుక్రవారాలు అమ్మవారికి కుంకుమార్చన అనేది చేసుకోవడం చాలా చాలా మంచిది. దీని వలన కొంచెం ఏవైనా సరే ప్రమాదాలు జరిగేవి ఉండి ఉంటే అది అరికట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుంకుమార్చన చేసి ఆ కుంకుమాన్ని ప్రతిరోజు కూడా ధరించటం వలన మీకు ఎంతో యోగదాయకంగా ఉంటుంది. మానసికంగా కూడా మరి ప్రశాంతంగా ఉండగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు. అయితే వీరు శుక్రవారం నాడు దుర్గా అమ్మవారిని ఆరాధించటం, దుర్గా కవచము అని ఉంటుంది, అది చదవటము, వీలైతే ప్రతిరోజు దుర్గా కవచం చదవాలి, చాలా మంచిది చదవటము. కుదరని పక్షంలో కనీసం మంగళవారము, శుక్రవారము వారానికి రెండు రోజులైనా సరే పఠించటం వలన వీరికి ఎంతో మేలు కలిగే అవకాశం ఉంటుంది.